బ్రిలియంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణం నందు ఎడ్యుకేషన్ ఫెయిర్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒంగోలు నగరంలోని గుంటూరు రోడ్లో గల ఏ వన్ ఫంక్షన్ హాల్ నందు జరిగిన కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమానికి విచ్చేసిన ఆయనకు Brilliant Computer Education founder chairman Sheikh Naimatullah Basha, managing director Tushara దంపతులు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన ఎడ్యుకేషన్ ఫెయిర్ స్టాల్స్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం వివిధ కళాశాలల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎడ్యుకేషన్ స్టాల్స్ను ఆయన స్వయంగా సందర్శించారు. ఆయా కళాశాల వారు విద్యార్థులకు అందించు విద్యా వసతుల వివరాలను ఆయనకు వివరించారు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉండే పరిస్థితుల్లో చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనం అందరం కూడా చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు కూడా చదువుకునే టైంలో మనం చదువుకొని ఇయర్ వైజ్ ఇయర్ వైజ్ టెక్నికల్గా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఇప్పుడుండే ఫాస్ట్ మూమెంట్లో ఏ అయితే బాగున్నాయో ఆ కోర్సెస్ చూసుకోవటం, భవిష్యత్తు ఫ్యూచర్ బాగుండే విధంగా మనందరం కూడా మీరందరూ జాగ్రత్తగా ఒక డిసిప్లైన్లో చదువుకొని ముందుకెళ్ళాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి బ్రిలియంట్ ఇన్స్టిట్యూషన్ పెట్టుకోవటం ఒంగోలులో ఎంతోమందికి కంప్యూటర్ కోర్సెస్ కానీ, అదేవిధంగా ఈరోజు ఇంజనీరింగ్లో ఎన్నో కాలేజెస్ కూడా ఈరోజు గుజరాత్ నుంచి వచ్చినాయి, బెంగళూరు నుంచి వచ్చినాయి, ఎన్నో కాలేజెస్ ఈరోజు స్టాల్స్ పెట్టారు. ఆ స్టాల్స్లో మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, మనం ఫ్యూచర్లో ఏది చేస్తే మనకి రేపు జాబ్స్ కానీ అన్నీ కూడా వచ్చే విధంగా వాళ్ళన్నీ కూడా కాలేజెస్ అంటే కూడా ఇక్కడ వాళ్ళు పెట్టుకోవటం ఈవెంట్ పెట్టారు. మీరు కూడా అన్నీ చూసుకోండి, ఏ కాలేజ్ అయితే మనకి బాగుంటుందో, మీకు ఏది ఈజీగా ఉంటుందో, మీ భవిష్యత్తు మీరు చూసుకునే బాటలో మీరు వెళ్ళే విధంగా మీకు అనేక కాలేజెస్ కూడా ఇక్కడికి మన ఒంగోలులో రావటం కూడా జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటిది పెట్టి ఎంతోమంది విద్యార్థుల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, వాళ్ళని ఆలోచన విధంగా ఎక్కడికో పోయి హైదరాబాద్, ఇందాక మన రవికుమార్ గారు చెప్పినట్టు ఎక్కడో హైదరాబాద్ పోయి మనం కంప్యూటర్ కోర్సెస్ చేసుకోవటం కాకుండా ఒంగోలులోనే అనేక కోర్సెస్ ఒంగోలులోనే పెట్టి మనకు అందుబాటులో ఉండి ఎన్నో సంవత్సరాలు కూడా ఎన్నో మంది పిల్లలకు కూడా సేవ చేస్తున్నటువంటి బ్రిలియంట్ ఇన్స్టిట్యూట్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైనా కూడా భవిష్యత్తు ఒకసారి మీ అందరూ కూడా చూసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మళ్ళా వచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా అన్నీ పోయినసారిలాగా ఆ ప్రభుత్వం చెప్పినట్టు మనకి జాబ్ మేళా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు ప్రతి ఇయర్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పారు చెప్తే ఎక్కడా కూడా ఆ పరిస్థితులు జరగలేదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా ఈరోజు ప్రభుత్వం కూడా ఒక నిర్ణయాలు తీసుకుంది. ఖచ్చితంగా మనకు ఉండే పరిస్థితుల్లో కూడా కంపెనీస్ కూడా మంచి తీసుకురావటం, చదువుకున్న వాళ్ళకి చదువుకున్నట్టు ఈరోజు ఎంతోమంది ఇంజనీరింగ్ చదివినా ఈ ఐదు సంవత్సరాల్లో జాబ్స్ లేక ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో మనం చూసాం. తల్లిదండ్రులు కూడా ఎంతోమంది మీ నమ్మకం మీద మిమ్మల్ని చదివించి ఈరోజు వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళ కళ్ళ ముందు తిరిగేటప్పుడు వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుందో కూడా మేము కళ్ళతో మేము చూసాం. కావాలంటే అలాంటి పరిస్థితి రాకుండానే ఈ ప్రభుత్వంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటానికి ఈ ప్రభుత్వం కూడా తీసుకుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మన ఒంగోలులో కూడా ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి జాబ్ మేళ ఉండే కంపెనీస్ తోటి నేను కూడా పెట్టిస్తాను, మీరు కూడా అందరూ పార్టిసిపేట్ చేయండి. తప్పకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఖాళీగా అనేది ఉండకూడదు. స్టూడెంట్ చదువు అయిపోయింది అంటే ఇంట్లో ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక జాబ్ చేసుకోవాలి, ఏదో విధంగా వర్క్ మీద మీ అందరూ కూడా ఉండాలని చెప్పేసి కూడా మాకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం, నాకు అవతల ఇంకా రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, లేకపోతే ఎక్కువసేపు మీ అందరితో ఉండేవాడిని. మళ్ళా వస్తాను, మీకు మీకు ఏ అవసరం ఉన్నా కూడా చెప్పండి, తప్పకుండా నా వంతు నేను కూడా కృషి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ ఈరోజు.
ఇలాంటి మెగా ఫేర్ రెండు సార్లు జరుగుతాయి భారీ ఎత్తున. దానికి వచ్చే విద్యార్థిని విద్యార్థులు కొత్త వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళకి కావలసిన విద్యాపరంగా వాళ్ళ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా వాళ్ళు సాఫీగా వాళ్ళు ఎన్నిక చేసుకునే ఒక కోర్సుని మరి సజెషన్ చేసే ఈ దారే ఈ మెగా ఫేర్. మరి మనం అందరం కూడా ఇలాంటి మెగా ఫేర్ పెట్టిన శుభ సందర్భంలో మా సోదరుడు ఈ బ్రిలియంట్ కంప్యూటర్స్ అధినేత అయిన న్యామతుల్లా బాషా గారికి మన అందరం కూడా పెద్దగా మరి అభినందనలు తెలియాలి కదా, ఒక్కసారి క్లాప్ చేయండి. అలానే ఒంగోలు పట్టణంలో ఎప్పుడు చూసినా కానీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి చెందిందని చెప్పి దానికి నిదర్శనం మన జనార్దన్ గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ ఒంగోలు నగరము అభివృద్ధి చెందిందంటే డ్రైనేజీ వ్యవస్థ కాడ నుంచి, విద్యా వ్యవస్థ కాడ నుంచి, అన్ని రంగాల్లో కూడా రోడ్డు వ్యవస్థ కాడ నుంచి మరి ఒక దామచర్ల జనార్దన్ గారు అని చెప్పి సగౌరవంగా మనం తెలియజేసుకోవాలి. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అభివృద్ధి చేశారు కాబట్టే రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధికి పట్టం కట్టాలి, మన జీవితాలు బాగుండాలి, ముందుగా అరాచకాల వ్యవస్థ నుంచి రక్షించబడాలి అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రియతమ నేత, డైనమిక్ నేత అయిన దామచర్ల జనార్దన్ గారు.
శనివారం జూలై ఆరో తారీఖున సో ఎప్పుడు ప్రతి ఇయర్ లాగానే ఒక మెగా ఎడ్యుకేషన్ ఫేర్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎడ్యుకేషన్ ఫేర్ మనం లాస్ట్ నైన్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇది ట్వంటీత్ ఇయర్ అండి. ఈ ఎడ్యుకేషన్ ఒక ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి, మీన్స్ స్టూడెంట్స్కి, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలి, ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి, ఒక బ్రాంచ్ అంటే ఏ బ్రాంచ్లో ఏ స్పెషలైజేషన్ తీసుకోవాలి, రకరకాల టాపిక్స్ మీద ఇండియాలో ఉన్న famous universities, famous engineering colleges, famous మన డెలిగేట్స్ వాళ్ళందరికీ ఇవాళ మనం ఇన్వైట్ చేయడం జరుగుతుంది ప్రతి ఇయర్ లాగానే. ఇవాళ టోటల్గా ఒక two to three thousand members evening లోపల అటెండ్ కాబోతున్నారు. Already two thousand members attend అయ్యి ఉన్నారు. ఈ ప్రోగ్రామ్కి ఇనాగ్యురేషన్కి మన లోకల్ ఎమ్మెల్యే సో దామచర్ల జనార్దన్ గారు ఆల్రెడీ వచ్చి ఇనాగ్యురేట్ చేయడం జరిగింది. అండ్ ఈవినింగ్ సో త్రీ ఓ క్లాక్కి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా వస్తున్నారు. సో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రజెంట్ బయట కౌన్సిలింగ్ అంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి, లైక్ నీట్ కౌన్సిలింగ్. ఈ నై నీట్ కౌన్సిలింగ్ మీద ఎందుకు ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి అనే టాపిక్ మీద కూడా కౌన్సిలింగ్ ఎలా అప్లై చేసుకోవాలి, మెడిసిన్లో ఎలా ఛాన్సెస్ ఉంటాయి, ఈ మొత్తానికి నెక్స్ట్ సెషన్లో జరుగుతుంది. సో ఈ యొక్క నేడు సో మెయిన్ మేము చేస్తున్న మెయిన్ ఒక ప్రోగ్రామ్ ఒక ఉద్దేశం ఏంటంటే కౌన్సిలింగ్.
ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ వెళ్ళే వాళ్ళు కానీ, ఈ మెడిసిన్ వెళ్ళే వాళ్ళు కానీ, రకరకాల కోర్సెస్కి వెళ్ళే వాళ్ళకి కౌన్సిలింగ్లో ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో సో గవర్నమెంట్ యూనివర్సిటీస్ నుంచి vice chancellors, professors, H O Ds, I A S officers, I P S ఆఫీసర్స్కి invite చేసి స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి ఉన్న టోటల్ డీటెయిల్స్, ఉన్న టోటల్ డౌట్స్ కాస్త మనం క్లారిఫై చేయడం జరుగుతుంది ఈవినింగ్ లోపల. సో దీంతో పాటు స్టూడెంట్ ఎంకరేజ్మెంట్ కోసం రకరకాల లక్కీ డ్రా ల్యాప్టాప్స్ అని సమ్ ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి సో మ్యాక్సిమం బస్సెస్ని అరేంజ్ చేయడం జరిగింది. మొత్తానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. వచ్చిన ప్రతి ఒక్కరికి లంచ్ అరేంజ్మెంట్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, ఈ బస్ ఫెసిలిటీస్ కావచ్చు, ప్రతిదీ కూడా మన స్టూడెంట్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అరేంజ్ చేస్తున్నాం లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి. సో టోటల్గా నేను చెప్పే టాపిక్ ఏంటంటే ఇలాంటి అవకాశాలు ఓన్లీ సో మెట్రో సిటీస్లో మాత్రమే ఉంటాయి, లైక్ చెన్నై, ఢిల్లీ, బాంబేలో మాత్రమే ఉంటాయి. మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లాంటి ఊళ్ళలో ఇలాంటి ఎడ్యుకేషన్ ఫెయిర్స్ ఉండవండి. సో కన్ఫామ్గా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వాళ్ళకి ఎడ్యుకేషన్లో ఎన్ని అవకాశాలు ఉన్నాయి, ఎన్ని వేస్ ఉన్నాయి తెలియాలంటే ఇలాంటి ఎడ్యుకేషన్ ఫెయిర్కి కన్ఫామ్గా స్టూడెంట్స్ అటెండ్ అవ్వాలి. Not only Ongole అండి, ఇలాంటి ఫెయిర్స్ ఎక్కడ కండక్ట్ చేసినా అటెండ్ అవ్వమని కోరుకుంటున్నాను. సో దీంతో పాటు ఎడ్యుకేషన్ లోన్స్ కోసం ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు, ఇండియన్ బ్యాంక్ కావచ్చు, ఇలాంటి బ్యాంక్స్ నుంచి రీజనల్ మేనేజర్స్, ఏజీఎమ్స్ ఆల్రెడీ వాళ్ళు వచ్చున్నారు. సో ఎవరికైతే ఎడ్యుకేషన్ లోన్స్ కావాలో వాళ్ళకి సో స్పాట్లో ఇవ్వాలి, శాంక్షన్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కొంత చాలామంది ఎడ్యుకేషన్ లోన్ అనగానే కన్ఫామ్గా సెక్యూరిటీ ఉండాలనుకుంటారు, బట్ సెక్యూరిటీ లేకుండా కూడా కొన్ని లోన్స్ అవకాశం ఉంటుంది. అవి మొత్తం డీటెయిల్కి వాళ్ళ స్టూడెంట్స్కి మనం చెప్పడమే కాకుండా వాళ్ళు నెక్స్ట్ బీటెక్లో పెద్ద పెద్ద యూనివర్సిటీస్కి వెళ్ళాలన్నా, వేరే కంట్రీస్కి వెళ్ళాలన్నా సో ఎడ్యుకేషన్ లోన్స్ కాస్త మనం ప్రొవైడ్ చేస్తున్నాం. మనం మీన్స్ మన ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్లో ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు, ఇండియన్ బ్యాంక్ వాళ్ళు, రకరకాల బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి సో ధన్యవాదాలు.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.